చూడండి ఫ్రెండ్స్, ఇది నూట నలభై కాయలు ఉంటాయి బాక్స్కి. నూట నలభై పదిహేను వందలు అంటే ఎక్కడంటే ట్రేడింగ్ చేసే వాళ్ళ దగ్గర, ట్రేడ్ చేసే వాళ్ళ దగ్గర. అంటే వీళ్ళు ఎవరి దగ్గర అయితే తీసుకొని వస్తున్నారో వాళ్ళ దగ్గర. వీళ్ళేమో ఒకటి ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు. అంటే మీకు ఎంత పడిందంటే నూ ఒక బాక్స్కి నూట నలభై కాయలు పదిహేను వందలు అంటే ప పదకొండు రూపాయలు పడింది అప్రాక్సిమేట్లీ, ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ ఐదు బాక్సులు పెట్టారు ఈ బండి మీద, ఐదు బాక్సులు కాయలు అనమాట. అంటే సుమారు మీకు ఐదు బాక్సులు అంటే ఒక ఏడు వందల కాయ ఏడు వందల కాయలు దాంట్లో ఉన్నాయన్నమాట. ఆ ఏడు వందలు అమ్మితే ఒక యాపిల్ అమ్మితే తొమ్మిది రూపాయలు మిగులుతుంది. ఒక యాపిల్ అమ్మితే తొమ్మిది రూపాయలు, ఏడు వందలు అంటే ఆరు వేల మూడు వందల రూపాయలు మిగులుతుంది. అప్రాక్సిమేట్లీ ఒక వంద మిగలొచ్చు. మిగిలితే మిగతా ఆరు వందల కాయలు అమ్మేస్తారనమాట. అంటే ఆరు వందలు అంటే ఐదు వేల నాలుగు వందలు పెర్ డే ప్రాఫిట్. కానీ ఒకటి మంచి సెంటర్లో పడితేనే ఐదు బాక్సులు పోతాయి, లేకపోతే తక్కువే పోతాయి. కనుక సిటీలో మంచి సెంటర్, బాగా రద్దీ ఉండే సెంటర్, ఇది హెవీ ట్రాఫిక్ ఉన్న సెంటర్లో వీళ్ళు పెట్టుకున్నారనమాట, ఓకేనా? సో నార్మల్గా మూడు వందల నుంచి మూడు వందల యాభై అనేది నార్మల్ సెంటర్లో సెల్లింగ్ ఉంది. అంటే అలా లెక్కేసుకున్న రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల వరకు పెర్ డే ప్రాఫిట్ అనేది ఉంది. సో మీకు నేను యాపిల్ ఎన్ని వస్తాయని చెప్పా, రేటు కూడా చెప్పా. అలానే దీంట్లోనే రెండు వందల నలభై వచ్చే బాక్సులు ఉన్నాయి, ఓకేనా? నూట అరవై ఐదు వచ్చే బాక్సులు ఉన్నాయి. నెక్స్ట్ దీంట్లో డాగులు అంటారు, అంటే కాయ విరగడము అలాంటిది ఒక పదో ఇరవయో పోద్ది అనమాట, ఓకేనా? సో అది కంపల్సరీ వస్తాయి బాక్స్కి, వాళ్ళు ఏం రిటర్న్ తీసుకోరు అటువంటి కాయల్ని, అది కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? పదో ఇరవయో ఖచ్చితంగా పోతాయి అన్నమాట మీరు తీసుకునేటప్పుడు. ప్రతి బాక్స్లోనూ ఉంటుంది, మీరు ఎక్కడ తీసుకున్నా అంతే, ఓకేనా? ఎక్కడికైనా సిమ్లా నుంచి రావాల్సిందే. సో ప్యాకింగ్ అప్పుడే ఇక్కడ వచ్చేటప్పటికి ఒక ఐదో పదో డ్యామేజ్ అవుద్ది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. మీరు హైదరాబాద్లో అయినా బాట సింగారం ఫ్రూట్ మార్కెట్లో అయినా తీసుకోవచ్చు. అదే విజయవాడ అంటే మీకు ప్రభాస్ కాలేజ్ ఏరియాలో ఎవరిని అడిగినా చెప్తారు ఫ్రూట్స్ హోల్సేల్ ఎక్కడ అంటే, ఓకేనా? పళ్ళ మార్కెట్, పళ్ళ మార్కెట్ ఎక్కడ అంటే చెప్తారు. అది ప్రభాస్ కాలేజ్ ఏరియా అనమాట, ఆ ఏరియాలో ఉంటుంది. సో మీకు రెండు ప్లేస్ చెప్పాను. ఎక్కడైనా ఏపీ తెలంగాణలో ఇక్కడ నుంచి రావాల్సిందే, ఏపీ మొత్తం కూడా. సో ట్రై చేయండి, మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో.